సీతాదేవికి పదునాలుగు సంవత్సరాలకు కావలసిన వస్త్రాలను, ఆభరణాలను రథంలో ఉంచుకొన్న సారథి అయిన సుమంత్రుడు ఇంద్రుని రథసారథి అయిన మాతలి వలె తలపిస్తూ ఉన్నాడు. శ్రీ సీతారామ లక్ష్మణులు రథాన్ని ఎక్కి జనుల మధ్య వనవాసానికి బయలుదేరగా కొంత దూరానికి వెళ్ళిన తరువాత రాముడు వెనుక తిరిగి చూడగా తల్లిదండ్రులు, నగరవాసులు కాలినడకన వారిని అనుసరిస్తూ వస్తూ ఉండడం చూసి దుఃఖితుడై రథసారథికి త్వరగా వెళ్ళమని తొందరపెట్టాడు. దశరథుని అంతఃపుర జనులు శ్రీరామునికి మనస్సులోనే నమస్కరించి వెనుక తిరిగిపోయారు. శ్రీరాముని వనవాసం వలన అయోధ్య నగరమంతా ఆర్తనాదాలతో నిండిపోయింది. నగరమంతా విషాదంగా తయారయ్యింది. దుఃఖితుడైన దశరథుడు రాముని కొరకు అలమటిస్తూ నేలపై పడగా కౌసల్యాదేవి, సుమిత్రాదేవి మహారాజుని భుజాలపై పట్టుకొని లేపారు. కైకేయిని చూసి కోపంతో తనను తాకవద్దని మహారాజు దూషించాడు. పుత్రుడు దూరమైనందుకు బాధపడుతున్న కౌసల్యాదేవిని సుమిత్రాదేవి ఓదార్చి ఆమె కూడా ఊరడిల్లుతుంది. శ్రీరామునిపై భక్తిగల అయోధ్యనగర వాసులు ఆయన వెంట వస్తూ ఉండగా వారితో నాపై మీకు గల ప్రేమాభిమానాలకు సంతోషము. మీరు ఇదే ప్రేమాభిమానాన్ని నా సోదరుడు కైకేయీదేవి కుమారుడైన భరతుని పట్ల కూడా చూపిస్తే నేను మరింత సంతోషిస్తానని, భరతుడు ధర్మాత్ముడు, ప్రజలందరికీ మేలు చేస్తాడని వారిని తిరిగి పొమ్మని చెప్పాడు. అందుకు ప్రజలు మేము నీ వెంట వనములకు రావడానికి నిశ్చయించుకున్నామని, తమరు అయోధ్యకు తిరిగి రావలెనని ప్రాధేయపడ్డారు. ఇంతలోనే రథము తామసా నదీ తీరానికి చేరగా అక్కడ రాత్రి విశ్రమించి ప్రజలకు తెలియకుండానే వారు మేల్కొనక ముందే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని శ్రీరాముడు సుమంత్రునితో చెప్పగా వారు అక్కడి నుండి రథాన్ని ఎక్కి తామసా నదిని దాటి వెళ్లారు. నిద్ర నుంచి మేల్కొనిన ప్రజలు శ్రీరాముడు కనిపించకపోయేసరికి దుఃఖితులై వారందరూ అయోధ్య నగరానికి తిరిగి వెళ్ళిపోతారు. రాముని విడిచి అయోధ్యకు వచ్చిన పురుషులను వారి భార్యలు నిందించసాగారు. సీతారాముల వనవాసానికి కారణమైన కైకేయిని దశరథ మహారాజు, ప్రజలందరూ తప్పుబట్టారు. ఇంతలోనే సీతారామలక్ష్మణులు గోమతీ నదిని చేరారు. అక్కడ ఉండే జలములు స్వచ్ఛమైనవి. గోవుల పాదధూళితో ఆ నదీ తటాలు పునీతమైనవి. అటువంటి గోమతీ నదిని దాటి నెమళ్ళు, హంసలు మొదలైన వాటితో నిండిన స్యందికా నది అవతలి తీరానికి చేరారు. ధన ధాన్య సంపదలతో తులతూగుతూ అనేక జనపదములతో విలసిల్లే ఈ ప్రదేశాన్ని పూర్వం మనుప్రభువు ఇక్ష్వాకు మహారాజుకు ఇచ్చాడని సీతాదేవికి చూపించాడు శ్రీరాముడు. అప్పుడు రాముడు రథసారథితో ఓ సుమంత్రా! తల్లిదండ్రుల దర్శన భాగ్యం మరలా నాకు ఎప్పుడు కలుగుతుందో అని, ఈ సరయూ నదీ తీర ప్రాంత పుష్పవనాలలో వినోదంగా విహరించే అవకాశం ఎప్పుడు కలుగుతుందో అని సుమంత్రునికి చెబుతూ ముందుకు సాగాడు. కోసల దేశపు పొలిమేర చేరగా శ్రీరాముడు అయోధ్య నగరం వైపు చూస్తూ అయోధ్య నగరానికి నమస్కరించి, ఓ అయోధ్య నగరమా, తండ్రి ఆజ్ఞను నెరవేర్చి వనవాసం ముగించుకొని తిరిగి వచ్చి నిన్ను దర్శించి మాతాపితరులను సేవించుకుంటాను అని అయోధ్య నగరానికి నమస్కరించాడు శ్రీరాముడు. రథము గంగానది తీరాన్ని చేరింది. అక్కడ తీరమునే శృంగబేరిపురము ఉంది. సారథి అయిన సుమంత్రుడు ఈరోజు మనం ఇక్కడనే వసతి చేయాలని శ్రీరామునికి చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు, ఓ సారథి, నది సమీపంలో ఒక పెద్ద గార వృక్షం ఉంది. ఆ చెట్టు నీడలోనే నివసిద్దామని సారథికి, లక్ష్మణునకు, సీతాదేవికి చెప్పగా అందుకు వారు సమ్మతించి చెట్టు దగ్గరనే రథాన్ని నిలిపారు. ఆ ప్రాంతాన్ని గుహుడనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు నిషాద జాతివాడు, శ్రీరామునికి మిత్రుడు, ఉత్తమ పాలకుడు. శ్రీరాముడు తన ప్రదేశానికి వచ్చిన విషయం తెలిసి తన మంత్రులతో అనుచరులతో శ్రీరాముని కలుసుకున్నాడు. నారచీరలు ధరించిన శ్రీరామును చూసి సంతోషంతో ఆయనను కౌగిలించుకొని, రామా, ఈ నా రాజ్యము నీకు అయోధ్య వంటిదే. నేను నీ సేవకుడను. ఏమి చేయాలో చెప్పమని వారికి రుచికరమగు భోజనాలు ఏర్పాటు చేశాడు. గుహుని అతిథి మర్యాదకు శ్రీరాముడు సంతసించి కుశల ప్రశ్నలు వేసి తాను తండ్రి ఆజ్ఞపై వనవాసములో ఉన్నానని వాటిని తిరస్కరించాడు. శ్రీరాముని రక్షణకై గుహుడు ధనస్సును ధరించి రాత్రి అంతా మేల్కొని ఉన్నాడు. పుట్టినప్పటి నుండి సుఖాలు తప్ప దుఃఖమనే మాట ఎరుగని శ్రీరాముడు ఆ రాత్రి అంతా నేల మీద శయ్యపై పడుకొని ఉన్నాడు. నిద్ర పట్టక ఆ రాత్రి దుర్భేద్యమైనదిగా అనిపించింది. అన్న రక్షణ కొరకై లక్ష్మణుడు కూడా నిద్రించలేదు. శ్రీరాముని సూచనపై గుహుడు నావను సిద్ధం చేశాడు. తరువాత రాముడు సారథి అయిన సుమంత్రునితో, నీవు వెంటనే మహారాజు దగ్గరికి వెళ్ళి అప్రమత్తుడవై ఉండు. మహారాజు ఆజ్ఞ ప్రకారం ఇక్కడి నుండి మేము రథాన్ని విడిచి కాలినడకతో అరణ్యాలకు వెళతామని, నీవు తిరిగి అయోధ్య నగరం వెళ్ళమని సుమంత్రునికి చెప్పగా, రాముని మాటలు విన్న సుమంత్రుడు ప్రాణతుల్యుడైన శ్రీరామునితో, మేమెంత దురదృష్టవంతులమో, అందుకే మీరు మమ్ములను దూరం చేస్తున్నారు. ఇకపై పాపాత్మురాలైన కైకేయి దగ్గర అణిగి మణిగి దుఃఖాలను అనుభవించాలని విలపించాడు. అందుకు శ్రీరాముడు, ఓ సుమంత్ర, మా దృష్టిలో నీ వంటి మిత్రుడు ఇక్ష్వాకు వంశజులకు మరొకడు లేడు. కాబట్టి దశరథ మహారాజు నా గురించి పడే దుఃఖాన్ని నీవే తొలగించాలని, మహారాజును కైకేయీదేవిని సంతోషపెట్టడానికి వారు ఏ పని ఆజ్ఞాపించినా వాటిని నిర్వహించమని శ్రీరాముడు సుమంత్రునికి తెలిపాడు. నావపై ఎక్కి బయలుదేరగా సుమంత్రుడు వారు తన కళ్లకు కనబడేంత వరకు వారిని చూస్తూ ఉండి కనబడని తరువాత కన్నీరు కార్చాడు. తిరిగి అయోధ్య నగరానికి బయలుదేరాడు. శ్రీరాముడు గంగానదిని దాటి వత్సల దేశానికి చేరారు. సీతారామ లక్ష్మణులు వనముకు చేరుకోగా క్షత్రియ ధర్మాన్ని అనుసరించి రామలక్ష్మణులు కందమూలాలను, ఫలాలను తీసుకువచ్చి సీతతో కలిసి చెట్టు నీడలో చేరారు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణునితో, నేను తల్లి అయిన కౌసల్యమాత సేవకు దూరమయ్యాను. నీవైనా అయోధ్య నగరానికి తిరిగి వెళ్ళి ఆ లోటు తీర్చమనగా లక్ష్మణుడు అందుకు నిరాకరించాడు. మిమ్మల్ని సేవించుకుంటూ ఇక్కడే ఉంటానని రామునికి నచ్చజెపుతాడు. తర్వాత వారందరూ భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరి వారి అతిథి సత్కారాలు స్వీకరించి అడవిలో లభించే ఫలాలను వారికి భోజనంగా ఏర్పాటు చేశాడు మహర్షి. మహర్షి రామునితో, ఓ రామా, ఎంతో కాలము నుండి నీ దర్శన భాగ్యంకై నిరీక్షిస్తూ ఉన్నాను. ఈ రోజు అది నెరవేరింది. నీ దోషం లేకున్నా నీవు వనవాసం చేయవలసి వచ్చిందని విన్నాను. గంగా యమునా నదులు కలిసే ఈ క్షేత్రంలో మీరు హాయిగా ఉండవచ్చు. అందుకు శ్రీరాముడు, మహర్షి, ఇక్కడ సమీపంలో కోసల దేశపుజుల జానపదులకు నేను ఆశ్రమంలో ఉన్నట్లు తెలుసుకొనిన సులభంగా దర్శించడానికి వస్తారు. కనుక ఇది మేము నివసించడానికి తగిన ప్రదేశం కాదు. ఏదైనా అనువైన ప్రదేశం సూచించమని మహర్షిని కోరగా, ఇక్కడికి పది క్రోసుల దూరంలో చిత్రకూటం అనే పవిత్ర పర్వత ప్రదేశం ఉంది. అక్కడ మహర్షులు నివసిస్తూ ఉంటారు. అది మీరు నివసించడానికి సరైన ప్రదేశం. చిత్రకూటంలో ఉన్నవారు పుణ్యకార్యాలే చేస్తారు. అక్కడి వాళ్ళకి పాపపు ఆలోచనలే రావు. అక్కడ అనేక మంది మహర్షులు నివసిస్తూ వందల కొలది సంవత్సరాలు తపస్సులోనే ఉన్నారు. ఈ స్థల మహిమచే వారి తపస్సులు సిద్ధించాయి. వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకొని దివ్యధామమును పొందారు. కాబట్టి అటువంటి ఆ ప్రదేశం మీకు సరైనది అని భరద్వాజ మహర్షి తెలిపాడు. ప్రయాగ క్షేత్రంలో భరద్వాజ మహర్షి ఆశ్రమంలో ఆ రాత్రి గడిపి ఉదయాన్నే మహర్షికి నమస్కరించి ఆయన అనుమతితో చిత్రకూట పర్వతానికి బయలుదేరారు. మార్గమధ్యంలో యమునా నది రాగా నదిని ఎలా దాటాలని ఆలోచించగా రామ లక్ష్మణులు ఎండిన వెదురు కర్రలను పరిచి ఒక పెద్ద తెప్పను తయారు చేసి ఆ తెప్పను ఎక్కి పరవళ్లు తొక్కుతున్న యమునా నదిని దాటారు. నదిని దాటిన వారు యమునా నది తీరంలో వెళుతూ ఉన్నారు. ముందుగా లక్ష్మణుడు, మధ్యలో సీతాదేవి, చివరిగా శ్రీరాముడు నడుస్తూ సీతాదేవికి రక్షణగా ఉన్నారు. తరువాత వారు నదీ తీరంలో ఒక సమతల ప్రదేశానికి చేరి కందములు, మధుర ఫలములు తిన్నారు. అక్కడే రాత్రి వరకు గడిపి ఉదయాన్నే యమునా నదిలో స్నానం చేసి చిత్రకూట పర్వతంకు బయలుదేరారు. దారిలో వసంత ఋతువులో పూసిన మోదుగ చెట్ల పుష్పాలను సీతాదేవికి చూపుతూ ఆ ప్రతి చెట్టుపై తేనెటీగల పెద్ద పెద్ద తేనెపట్టులను గమనించమని లక్ష్మణునికి చెప్పాడు. చెట్లపై నుండి పడిన పుష్పాలు నేలంతా కప్పి ఉన్నాయి. చాత పక్షులు, నెమళ్ళు వాటి శబ్దాలతో మాటలాడుతున్నట్లు ఉన్నాయి. ఏనుగుల గుంపులతో, పక్షుల సమూహాలతో, వాటి శబ్దాలతో ఎత్తైన చిత్రకూట పర్వతం ప్రతిధ్వనిస్తూ ఉంది. రమ్యంగా ఉండే ఈ ప్రదేశంలో మనం హాయిగా నివసించవచ్చు అని శ్రీరాముడు తెలుపుతాడు. అంతలో వారు వాల్మీకి ఆశ్రమానికి చేరుతారు. వాల్మీకి మహర్షికి నమస్కరించగా వారి రాకకు సంతోషపడ్డ మహర్షి ఆదర సత్కారములు చేయగా శ్రీరాముడు మహర్షితో తమ పరిచయాన్ని తెలుపుతూ వన విషయం చెప్పాడు. తరువాత లక్ష్మణునితో శ్రేష్టమైన నేరేడు కర్రలతో కుటీరాన్ని నిర్మించమని చెబుతూ నేను ఇక్కడే నివసించాలని అనుకుంటున్నానని అన్నాడు.
అన్న రాముని ఆజ్ఞచే లక్ష్మణుడు కర్రలను, ఆకులను తెచ్చి కుటీరాన్ని నిర్మించాడు. అదే వారికి పర్ణశాల. జపతపాలు తెలిసిన శ్రీరాముడు లక్ష్మణునితో గజకందము తెప్పించి వాస్తుపూజ పూర్తి చేశాడు. తరువాత వైశ్వదేవబలి, రుద్రయాగం, వైష్ణవయాగం, గ్రహారిష్టాలను తొలగడానికి పుణ్యాహవాచన, శాంతి జపము పఠించాడు. తరువాత నది స్నానం చేసి గాయత్రీ జపం చేశాడు. అనంతరం విష్ణువు, గణపతి మొదలగు దేవతా మందిరాలు ఏర్పాటు చేసి వాటిలో దేవతలను ప్రతిష్ఠించాడు. వేదోక్తమైన జపాలు చేసి దర్భలు, సమిధలతో సకల భూతములను తృప్తిపరచి సీతాదేవితో కలసి పర్ణశాలలో ప్రవేశించాడు. రమ్యమైన చిత్రకూట పర్వతములోని పక్షుల కేరింతలు శ్రీరామునికి ఆనందాన్ని కలిగించాయి. అయోధ్య నగరం వీడిన దుఃఖాన్ని మరిచిపోయేలా చేశాయి. ఇంతలో అయోధ్యకు చేరిన సుమంత్రుడు మహారాజుని దర్శించి వారిని అరణ్యములలో వదిలిన విషయం తెలుపగా మహారాజు, రాణులు అందరూ దుఃఖించారు. మహారాజు సుమంత్రునితో వనవాసంలో ఉన్న శ్రీరాముడు తన గురించి ఏమన్నాడో అడుగగా సుమంత్రుడు రాముని మాటలు చెబుతూ రాముడు లేని అయోధ్య దుస్థితి తెలిపాడు. పుత్రుని ఎడబాటుతో కౌసల్యాదేవి దశరథుని నిందించసాగింది. తరువాత తొందరపడి తాను అలా అన్నందుకు పశ్చాత్తాపపడింది. అందుకు మహారాజు తనకున్న శాపమును తెలిపాడు. నేను యువకుడిగా ఉన్నప్పుడు శబ్దాన్ని బట్టి బాణంతో లక్ష్యాన్ని ఛేదింపగల సమర్థతను కలిగి ఉంటిని. యువరాజునైన నేను నా మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించే వర్ష ఋతువు రావడంతో మేఘాలు చల్లదనాన్ని ఇస్తున్నాయి. కప్పలు, నెమళ్ళు సంతోషంలో పొంగిపోయాయి. కొండమీద ప్రవాహం వివిధ వర్ణాల ధాతువులు కలవడంతో రంగురంగులుగా వంకర టింకరలుగా ప్రవహిస్తూ ఉంది. అటువంటి ఆహ్లాదమైన వాతావరణంలో నాకు వేటపై మక్కువ కలిగింది. వేటపై అభిలాష కలిగి ఉండటంతో ధనస్సును ధరించి రథమును అధిరోహించి సరయూ నది తీరానికి చేరాను. రాత్రివేళ నీరు త్రాగటానికి ఏవైనా క్రూర మృగాలు వస్తాయని విల్లును ఎక్కుపెట్టి ఉండగా నీటిలో కడవను ముంచిన శబ్దం రాగా చీకటి వలన ఆ రేవు నాకు సరిగా కనిపించలేదు. ఆ శబ్దాన్ని ఏనుగు నీరు త్రాగుతున్న శబ్దం అన్నట్లుగా భావించి ఆ శబ్దాన్నే లక్ష్యంగా బాణాన్ని ఎక్కుపెట్టి విడిచాను. ఆ బాణం తగలగానే అక్కడ నుండి ఒక వ్యక్తి హాహాకారాలు చేస్తున్నట్లు ఇలా వినిపించాయి. నేను ఎవరికీ అపకారం తలపెట్టని వాణ్ణి. నాలాంటి తపస్విపై ఈ బాణప్రయోగం ఎలా జరిగింది? జనసంచారం లేని ఈ నదీ తీరంలో రాత్రివేళ నీళ్లకై వచ్చిన నన్ను బాణంతో ఎవరు కొట్టారు? నేను వాళ్లకు ఏ అపకారం చేశానని? నేను మరణిస్తే వృద్ధులు అంధులైన నా తల్లిదండ్రులు ఏమైపోతారో అని, వాళ్ళ గతి ఏమవునో అని దీనంగా శోకంతో అనిన మాటలు వినగానే నా ధనుర్బాణాలు చేతి నుండి నేలపై జారిపడ్డాయి. నేను నిశ్చేష్టుడనై ఉన్నాను. వికలమైన మనస్సుతో అతని దగ్గరికి చేరగా ఒక మునికుమారుడు నేలపై పడి రక్తసిక్తంగా ఉన్నాడు. కొంత దూరంలోనే అతని జలపాత్ర పడి ఉంది. అతను నన్ను చూసి తల్లిదండ్రుల కొరకై నీటి కోసం వచ్చిన నేను మీకు ఏ అపకారం చేశానని కోపంగా చూశాడు. తనకు తగిలిన బాణం బాధిస్తుంది, దాన్ని తీసివేయమని రాజును అడగగా దశరథుడు సంకోచిస్తూ ఉంటే తనకు బ్రహ్మహత్య పాతకమంటదని బాణాన్ని తీయమని రాజుకు చెప్పాడు. వెంటనే దశరథుడు బాణాన్ని తీయగా మునికుమారుడు జరిగిన విషయాన్ని తన తల్లిదండ్రులకు తెలుపమని, వారు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని ప్రాణాలు విడిచాడు. దిక్కుతోచక మహారాజు మునికుమారుని తల్లిదండ్రుల దగ్గరకు చేరి భయపడుతూ వెనుకాడుతూ మునికుమారుని మరణ వార్త చెప్పగా వారు దుఃఖితులై కోపంతో నీవు ఈ విషయం చెప్పకుండా దాచి ఉంటే నీ తల వెయ్యి వక్కలు అయ్యేలా శపించేవాడిని. నువ్వు చెప్పావు కనుక పుత్రశోకంతో భరింపరాని దుఃఖాన్ని అనుభవిస్తున్న నాలాగే నీవు కూడా పుత్రశోకంతోనే విలపిస్తూ మరణిస్తావని ఆ ఋషి దశరథ మహారాజుని శపించాడు. కౌసల్యాదేవితో దశరథ మహారాజు తనకున్న శాపాన్ని ఈ విధంగా తెలిపాడు. ఆ ముని శాప కారణంగానే దశరథ మహారాజు పుత్రుని ఎడబాటుతో మిగులు దుఃఖితుడై అర్ధరాత్రి సమయంలో ప్రాణాలు విడిచాడు. ఉదయాన్నే మహారాజుని నిద్రలేపడానికి వచ్చిన గాయకులు, సూతులు ఆయనను స్తుతిస్తూ ఆశీర్వా ఆశీర్వాదములు పలుకుతూ ఆయనను కీ సూర్యోదయమైన మహారాజు సేవలకై అందరూ సరు అక్కడే వేచి ఉన్నారు. కానీ మహారాజు ఇంకా నిద్ర నుంచి ఎందుకని ఎందుకని వారు ఆలోచి కొందరు ఆయనను నిద్ర లేపడానికి ఎంతగానో ప్రయత్నించినా రాజు నిద్రను రాజుగారి హృదయ స్పందనను, నాడిని, శ్వాసను పరిశ రాజు మరణించాడని తెలి రాజు పక్కనే కౌసల్యాదేవి, సుమిత్రాదేవి నిద్రలో మునిగి ఉన్నారు మునిగి ఉన్నారు. అంతఃపుర స్త్రీలు మిగులు దుఃఖానికి లోనై రోదన చేయగా ఆ ధ్వనికి కౌసల్య సుమిత్రాదేవులు మర మరణించిన రాజును చూసి దుఃఖించారు. మహారాజు అంతటా ఆక్రోదనలు, ఏడుపులు వినిపించసాగాయి. రాజుగారి మృతికి కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, అంతఃపుర స్త్రీలు, కైకేయి మంత్రులు రాజు కళేబరాన్ని తైదోనియలో భద్రపరిచారు. ఉదయాన్నే రాజు కార్యాన్ని నిర్వహించేడి సభ ఏర్పాటు చేశారు. అందులో మార్కండేయ, వామదేవ, కశ్యప, కాత్యాయన, గౌతమ అమాత్యుల ఆమె కూడి రాజపురోహితుడైన వశిష్ఠ మహర్షి తమ సూచనలను. మహారాజు మరణించాడు. ధర్మాత్ముడైన శ్రీరాముడు, తేజస్వి అయిన లక్ష్మణుడు కూడా శ్రీరాముని వెంట శత్రుభయంకరులైన భరత శత్రుఘ్నులు కేక కేకయ ఉన్నారు. రాజు లేని రాజ్యంలో అనేక నష్టాలు, విపత్తులు సంభవి అవుతారు. ప్రజలు దిక్కులు కావున కావున వశిష్ఠ మహర్షి దశరథుని పుత్రులలో యోగ్యు పట్టాభిషిక్తుని చేయండి అని మహర్షులు వశిష్ఠ మునికి తెలిపారు.
వారి మాటలను ఆలకించిన వశిష్ఠుడు అక్కడ ఉన్న వారందరినీ ఉద్దేశించి కేకయ రాజ్యంలో ఉన్న భరత శత్రుఘ్నులను త్వరగా వెళ్ళి తీసుకురావడానికి దూతలను పంపమని చెప్పగా అందరూ ఆయన సూచనను ఆమోదించారు. వశిష్ఠుడు దూతలతో శీఘ్రంగా వెళ్ళి భరత శత్రుఘ్నులను అయోధ్యకు తీసుకురమ్మని ఇది తన ఆజ్ఞగా భరతునితో తెలుపమన్నాడు. కానీ శ్రీరాముని వనవాసం, మహారాజు మరణ వార్త భరను భరతునికి తెలుపవద్దని చెప్పి పంపించాడు. భరతునికి వేకుజామున దుస్వప్నము రాగా చింతాక్రాంతుడై ఉన్నాడు. అతనిని గమనించిన ప్రియమిత్రులు మనోవేదనను తొలగించడానికి సభలు ఏర్పాటు చేసి కథలు చెప్పుతూ, వీణా వేణునాదాలను వినిపిస్తూ నృత్యాలను, హాస్య ప్రసంగాలను ఏర్పాటు చేశారు. ఎన్ని చేసినా భరతుడు మనోవిచారణ నుండి బయటపడలేకపోయాడు. భరతుడు తనకు వచ్చిన దుస్వప్నమును శకునకు తెలిపాడు. స్వప్నంలో మహారాజు మలినమైన శరీరాన్ని కలిగి పర్వతంపై నుండి కలుషితమైన కలుషితమైన మడుగులో పడినట్లు కనిపించాడు. ఆ కల వలనే తనకు దైన్యమైన పరిస్థితి ఆవరించిందని తెలిపాడు. ఆ సమయంలో అయోధ్య నుండి దూత కేకయ రాజ్యానికి చేరాడు. దూతను కేకయ మహారాజు, అతని పుత్రుడు ఆదర సత్కారాలతో గౌరవించారు. దూత భరతుని పాదాలకు నమస్కరించి వశిష్ఠ మహర్షి ఆజ్ఞను తెలిపి వెంటనే అయోధ్యకు బయలుదేరాలని చెప్పాడు. కే కేకయ రాజు దూతను భోజనాదులతో తృప్తిపరచగా తరువాత భరతుడు తండ్రి అయిన దశరథుని, సోదరులైన రామలక్ష్మణుల క్షేమాన్ని అడిగాడు. అందుకు దూత అందరూ క్షేమమని, రాజ్యలక్ష్మి నిన్ను వరించిందని, వెంటనే అయోధ్యకు బయలుదేరమని చెబుతాడు. భరతుడు తాతగారి అనుమతితో శత్రుఘ్నునితో కలిసి అయోధ్యకు బయలుదేరుతాడు. అయోధ్య నగరానికి దరిగా చేరిన భరతుడు రథసారథితో కళకళలాడే అయోధ్య నగరం వెలవెలబోతున్నది. ప్రజల సవ్వడులు వినబడటం లేదు. పాడుబడ్డ అరణ్యంలా గోచరిస్తుంది. ఓ సారథి, నా ఆత్మీయులకు ఏదైనా కీడు జరిగినట్లు నాకు అనిపిస్తుంది. వశిష్ఠ మహర్షి త్వరగా నన్ను ఇక్కడకు తీసుకురమ్మనడానికి కారణం ఏమిటి? నా హృదయం కీడును శంకిస్తుంది. ధైర్యాన్ని కోల్పోతున్నాను. ఓ సారథి, మహారాజు మరణించినప్పుడు ఏర్పడే పరిస్థితులు పూర్వం నేను విన్నాను. అటువంటి చిహ్నములే ఇప్పుడు నాకు కనిపిస్తూ ఉన్నాయి. భరతుడు అయోధ్యలో ఇదివరకు చూడని అపశకునములన్నీ ఇప్పుడు చూస్తున్నాడు. రాజభవనంలో తండ్రి కనబడకపోయినందుకు తల్లి అయిన కైకేయి దగ్గరకు భరతుడు వెళ్ళాడు. భరతుని చూసి పట్టలేని ఆనందంలో బంగారు సింహాసనం నుండి తటాలున లేచింది. భరతుడు నమస్కరించగా కుమారుని అక్కున చేర్చుకుని అతనితో కుశల ప్రశ్నలు వేసి యోగక్షేమాలను అడుగగా భరతుడు అక్కడ తాను సుఖంగా ఉన్నానని తెలుపుతూ, తల్లి, ఇక్కడి వారందరూ సంతోషంగా కనిపించడం లేదు. ఇంతవరకు మహారాజు కనబడలేదు. తండ్రి అయిన దశరథుడు నీ భవనంలో ఎక్కువగా ఉంటాడని ఇక్కడ కూడా ఆయన జాడలేదు. తండ్రి ఎక్కడ ఉన్నాడు చెప్పమని ఆయన పాదాలకు నమస్కరించాలని కౌసల్యమాత గృహంలో ఉన్నాడా అని అడుగగా కైకేయి మహారాజు మీ తండ్రి గొప్ప పరాక్రమశాలి, మహాత్ముడు. అన్ని ప్రాణులు పొందే పరమగతియే నీ తండ్రికి ప్రాప్తించిందని దశరథ మహారాజు యొక్క మరణ వార్త తెలిపింది. తల్లి తెలిపిన ఆ దుర్వార్త విని భరతుడు పితృశోకంతో నేలపై కూలాడు. తండ్రి నన్ను విడిచి వెళ్ళిపోతివా అని విలపించసాగాడు. కొంత సమయానికి నిబ్బరాన్ని తెచ్చుకొని మహారాజు శ్రీరామునికి పట్టాభిషేకము లేదా ఏదైనా యజ్ఞం చేయడానికి తలపెట్టాడేమో అని, అందుకే నన్ను తొందరపెట్టి ఇక్కడికి తీసుకువచ్చారేమో అని సంతోషముతో వచ్చాను. కానీ ఇక్కడ జరిగినది ఒకటి, నేను తలచినది ఒకటి. అమ్మ, నాపై ప్రేమానురాగాలు చూపే నా తండ్రి నేను వచ్చేలోపు మరణించడానికి గల వ్యాధి ఏమిటి? నిజానికి తండ్రి అంత్య సంస్కారాలు చేసిన రామలక్ష్మణులు ధన్యులు కదా. అద్భుత కార్యాలను సైతం అవలీలగా సాధించే శ్రీరాముడు నాకు సోదరుడే కాదు, తండ్రి వంటివాడు. అతడే నా సర్వస్వము. నేను శ్రీరాముని దాసుని. నేను వచ్చిన విషయం శ్రీరామునికి తెలపండి. ఆయనకు నమస్కరించాలి. ఇప్పుడు ధర్మాత్ముడైన శ్రీరాముడే నాకు పరమగతి.